Welcome to global channel Jayanthi Amirisetti tips and cooking ఛానల్కి స్వాగతం. ఇవి మెత్తాళ్ళు, వెండి మెత్తాళ్ళు, మంచి హెల్తీ పాయింట్ అండి. హెల్తీ పాయింట్ అసలు ఎంత మంచిది ఆరోగ్యానికి. ఎండు చేపలు నెలకి ఒకసారి రెండు మూడు సార్లు అయినా తినాలంట. వెండి చేపలు అంత మంచివి. ఈ మెత్తాళ్ళు ముందర వీళ్ళు ఇసుక ఉంటుంది దీంట్లో బాగా బాగా ఇసుకంతా చాట్లు వేసి బాగా చెరగాల. చెరిగిన తర్వాత బాగా ఈ ముందర తోకలు తలలు బాగా ఒలుచుకోవాలి. ఒలిసి బాగా మరిగింది నీళ్ళల్లో పోసి జిలకొట్టాలి. ఎందుకంటే ఇసుక ఉంటుంది ఎక్కువ, ఇసుకలో ఎండేస్తారు వాళ్ళు. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టి కళాయిలో తగినంత ఆయిల్ వేసి దాంట్లో జీలకర్రను ఆవాలు వేసి అవి చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయలు, తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి కరివేపాకు వేయాల. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత టమాటాలు సన్నగా తరిగి టమాటాలు వేయాల. టమాటాలు కొద్దిగా మెత్తబడేంత వరకు మగ్గించి తర్వాత మెత్తబడిన తర్వాత టమాటాలని దాంట్లో తగినంత రుచికి తగినంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కొద్దిగా అట్ట అడిగిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, పసుపు, కారము, కారం ఇది నీసు కాబట్టి 2 స్పూన్లు కారము, ధనియాల పొడి. ధనియాల పొడి వేసేసాక కొద్దిగా అది అదంతా కలబెట్టిన తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్నాం మెత్తాళ్ళు, అవి వేసేసి, అలా వేసి రెండు మామిడికాయ ముక్కలు వేయాల. మామిడికాయ ముక్కలు వేసేసి కాసిన గ్లాస్ నీళ్ళు పోయాల. గ్లాస్ నీళ్ళు పోసేసి మొత్తం కదపాల. అదంతా కదిపేసేసి మొత్తం గరిటె తీసుకొని అంతా మొత్తం నాలుగు పక్కలదంతా కదిపి తర్వాత అంత సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇది చేసే తీరుని కానీ చేస్తే మెత్తాళ్ళు మామిడికాయ ఇగురు, ఇది ఇగురుగా ఉంటుంది. చింతపండు పులుసు ఇది దీంట్లో తీగూరలాగా చేస్తారు. మా సైడ్ తీగూర అంటారు, కొంత కొంత సైడు ఇగురు అంటారు. బాగా మొత్తం అద్దేసి మూత పెట్టేసి అలా మూత పెట్టిన తర్వాత 10 నిమిషాల తర్వాత గుమగుమలాడే మెత్తాళ్ళు మామిడికాయ మసాలా కర్రీ రెడీ రెడీ అయిపోయింది. సూపర్ టేస్ట్ ఉంటుంది ఇది, అంత బాగుంటుంది రుచికి. ఇది పెద్దోళ్ళ కాలం కర్రీస్ అండి ఇవన్నీ బాగుంటాయి. మెత్తాళ్ళు మామిడికాయ, వంకాయలు వేసుకుంటారు దీంట్లో, సొరకాయ వేసుకుంటారు, అన్నీ వేసుకుంటారు. ఈసారి నేను మామిడికాయ చేశాను. నెక్స్ట్ వీడియోలో సొరకాయ మెత్తాళ్ళు వేసి పెడతాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ అని వస్తుంది, నేను పెట్టే ప్రతిదీ వస్తుంది.